మన పాత సారపాక గ్రామంలో వంద సంవత్సరాల క్రితం వెలిసినటువంటి మహాలక్ష్మి అమ్మవారి ఆలయం నందు ఈ కార్తీక మాసంలో చివరి రోజున ఈరోజు కార్తీక దీపోత్సవం గ్రామ ప్రజలు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ గుడి మహత్యం చాలా బాగా ఉంటుంది. ఇక్కడ నేను వచ్చి ఒక పది సంవత్సరాలు అయింది. ఇక్కడ గుడి భక్తులు ఇదొక సెంటిమెంట్ నమ్మకంగా ఉంటారు. ఏ శుభకార్యం చేయాలన్నా పాత సారపాక గ్రామ భక్తులు ముందుగా అమ్మవారికి నివేదన చేసి తరువాత శుభకార్యాలు జరుపుకుంటారు. బాగుంది. కాకపోతే ఇక్కడ ఇది మూల మీద ఉంటాను, ఎవరికి అందుబాటులో తెలియక ఉంది కాబట్టి దీన్ని ప్రజల్లోకి భక్తుల్లోకి తీసుకెళ్లాలంటే ముందు కమిటీ వారు భక్తులు దీని గురించి మన మెయిన్ గణపతి ఆలయము, ఆంజనేయ స్వామి ఆలయం, అక్కడ దీని గురించి చెప్తే జరుగుతుంది. దీనికి ఏదో మరమ్మతులు మీరు అన్నారు, నేను దీని గురించి వాకప్ చేస్తాను. కంపల్సరీ దీనికి పూర్వ వైభవం మళ్ళీ తీసుకురావాలంటే మనం పూనుకొని చేద్దాం. మీకు ఏం అవసరం ఉందో నాకు చెప్పండి, నేను చూస్తాను. తర్వాత భక్తులు విధిగా ప్రతి ఇంట మనం ఏదో ఒక కార్యక్రమం చేస్తూ ఉండాలి. కాబట్టి సనాతన హిందూ ధర్మంలో భాగంగా ప్రతి స్త్రీ పొద్దున్నే లేవగానే కాళ్ళు ముఖం కడుక్కొని లేదా కుదిరితే స్నానం చేసి బొట్టు ధరించి బయటికి రావాలి. బొట్టు పెట్టుకోండి. ఈ మధ్యకాలంలో ఫ్యాషన్గా ఉంది, బొట్టు పెట్టుకోవట్లేదు. మన సనాతన హిందూ ధర్మంలో స్త్రీ బయటికి వచ్చిందంటే బొట్టు లేకుండా కనపడితే మనకు అది మంచిది కాదు. కావున ప్రతి ఇంట హనుమాన్ చాలీసా జరిపించండి, భగవద్గీత బుక్ ఉంచుకోండి, తర్వాత రామాయణం పారాయణం చేయండి, పిల్లలతోటి నేర్పించండి, మనం కూడా పాటించండి. ఎక్కడైనా గోవు కనపడితే ముందు పూజించండి. లోకమాతలో స్త్రీ ఎక్కడ గౌరవించబడుతుందో, గోవు ఎక్కడ ఆదరించబడుతుందో అక్కడే సుభిక్షంగా ఉంటాయి. హోమాలు యంత్రాలు జరపవలసింది. కాబట్టి మీరందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కమిటీ వారికి ధన్యవాదాలు. మరీ మరీ చెప్తున్నాం, దీని గురించి మరమ్మతుల గురించి అడిగారు కాబట్టి ఆలోచిద్దాం. నేను కూడా గుళ్ళ దగ్గర చూసి ఆ రామాలయం దగ్గర కూడా అడుగుదాం. జై శ్రీరామ్.
అండి, నా పేరు స్వరూపారాణి. ఈ ఆలయము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాత సారపాక గ్రామంలో వెలిసిన శ్రీ గద్దె మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం అండి. ఈ ఆలయం చాలా ప్రసిద్ధి చెందినది. కాకపోతే మారుమూల ప్రాంతంలో ఉండడం వల్ల కొంచెం చాలా మంది భక్తులకి ఇక్కడ ఆలయం ఉన్నది తెలీదు. ఇది వంద సంవత్సరాలు అవుతుందని చెప్పి మా పెద్దవాళ్ళు చెప్పారు. కానీ నా నా పెళ్లి జరిగి ఇరవై సంవత్సరాలు అవుతుందండి. నేను ఈ ఊరి కోడల్ని, ఇది పాత సారపాక. ఇక్కడ వెలిసిన ఈ అమ్మవారిని నేను ఇరవై సంవత్సరాల నుండి కొలుస్తున్నానండి. చాలా సత్యం గల అమ్మవారు. ఈ అమ్మవారికి చెప్పకుండా నేను ఏ పని చేయనండి. ఏ పని చేయాలనుకున్నా నేను అమ్మవారి ముందు దండం పెట్టుకొని అమ్మవారిని మనసులో తలుసుకొని ఆ కార్యక్రమానికి నేను బయలుదేరుతానండి. మాకు అన్ని విజయాలే చేకూరాయి. మేము నమ్మిన ఈ అమ్మవారు మా అందరికీ మంచి చేసింది. మీకు కూడా, భక్తులైన మీకు కూడా మంచి చేయాలని కోరుకుంటున్నాను. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా ప్రతి పండగకి ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ అమ్మవారి ఆలయంలో ఎక్కువ మంది భక్తులు వాళ్ళు చేసే పెళ్ళిళ్ళు కానీ, సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ, కొత్త వాహనాలు కొనుక్కోవడం కానీ, ఇలాంటి ఏవి చేసినా కూడా అమ్మవారిని పూజించుకొని చేస్తారు. దాదాపుగా అందరి కోరికలు నెరవేర్చిన ఈ తల్లి శ్రీమన్నారాయణి శ్రీ గద్దె మహాలక్ష్మి తల్లి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ భక్తులందరూ దయచేసి ఈ ఆలయం కొంచెం మరమ్మతుల కోసమని విరాళాలు కూడా సేకరిస్తున్నాము. దయచేసి ఎవరైనా సాయం చేయాలనుకుంటే ఆలయ కమిటీ వాళ్ళను సంప్రదించగలరు. జై శ్రీరామ్.
హర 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 మహాదేవ, హర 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 మహాదేవ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
పాత సారపాకలో లక్ష దీపోత్సవం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం పాత సారపాక శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడి దగ్గర లక్ష దీపోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తమహాశయులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ దీపోత్సవ కార్యక్రమంలో శివకామేశ్వరి కిరాణా జనరల్ స్టోర్ వారా రామారావు గారు, సుజాత వాళ్ల ఆధ్వర్యంలో గుడి పెద్దలు అరె రామనాథ్, తోటకూర రాము, తోడేటి వెంకటేశ్వర్లు, చట్టు ఆంజనేయులు, కోసూరి శ్రీనివాసచారి, రావుల శ్రీనివాస్, పాలకొల్లు తేజ, ఘంటసాల సాగర్, సాలవేరు భానుసాయి, వారా సత్య తదితరులు పాల్గొన్నారు.
ముల్లోకాలేలేటి ముక్కంటి ఈశా శంకర, భక్తుల బాధలు తీర్చరావయ్యా ఈశ్వర.
ముల్లోకాలేలేటి ముక్కంటి ఈశా శంకర, భక్తుల బాధలు తీర్చరావయ్యా ఈశ్వర.
శతకోటి భక్తులు శరణంటూ నిన్ను శంకర, ఆర్తితో వేడుతూ ఆరాధిస్తుండ్రు ఈశ్వర.
శతకోటి భక్తులు శరణంటూ నిన్ను శంకర, ఆర్తితో వేడుతూ ఆరాధిస్తుండ్రు ఈశ్వర.
లింగ రూపమందు ఈ జగమంతా ఎనలేని భక్తులను ఏలుతున్నావు.
శంకర ఈశ్వర
అర్ధనారీశ్వరుడు ఎనువనువు నందు ఈ యవనిలోన కొలువైనావు.
శంకర ఈశ్వర.
శరణన్న వారికి వరములనిస్తూ కరుణామూర్తివై నిలిచి ఉన్నావు.
ముల్లోకాలేలేటి ముక్కంటి ఈశా శంకర, భక్తుల బాధలు తీర్చరావయ్యా ఈశ్వర.
శతకోటి భక్తులు శరణంటూ నిన్ను శంకర ఆర్తితో వేడుతూ ఆరాధిస్తుండ్రు ఈశ్వర. ధరణిలో వెలసిన ధర్మాత్ముడావు, దయతోటి దీవెనలు అందించవయ్యా.
శంకర ఈశ్వర
ఆత్మ నిండా నీ ధ్యానం చేస్తూ నీ లింగ రూపాన్ని చూసి మురిసేము.
శంకర ఈశ్వర.
బంతి చేమంతుల దండలు నీకే, బౌదండి పూజలు నీకే శంకరా.
ముల్లోకాలేలేటి ముక్కంటి ఈశా శంకర, భక్తుల బాధలు తీర్చరావయ్యా ఈశ్వర.
శతకోటి భక్తులు శరణంటూ నిన్ను శంకర ఆర్తితో వేడుతూ ఆరాధిస్తుండ్రు ఈశ్వర. ధూపదీపాలతో నిన్ను గొలిచేము, మా పాపాలన్నీ పరిమార్చవయ్యా.
శంకర ఈశ్వర
మారేడు పత్రితో నిన్ను గొలిచేము, మాకున్న ఆపదలు కడతీర్చవయ్యా.
శంకర ఈశ్వర.
జగమూల నేలేటి ఓ జగదీశ, శరణు శరణు నీకు కరుణించవయ్యా.
ముల్లోకాలేలేటి ముక్కంటి ఈశా శంకర, భక్తుల బాధలు తీర్చరావయ్యా ఈశ్వర.
శతకోటి భక్తులు శరణంటూ నిన్ను శంకర ఆర్తితో వేడుతూ ఆరాధిస్తుండ్రు ఈశ్వర.
స్వామి నీ నామస్మరణమే మాకింక భాగ్యం, నీ దర్శనమే మాకెంతో పుణ్యం, నీ దయ లేనిది బ్రతుకే వ్యర్థం, సకల సృష్టికి నీవే ఆధారం, నిన్నే నమ్ముకున్న భక్తులమయ్యా కన్న తండ్రిల మమ్ము కాపాడు శివుడా.
శంకర ఈశ్వర శంకర ఈశ్వర. ముల్లోకాలేలేటి ముక్కంటి ఈశా శంకర భక్తుల బాధలు తీర్చరావయ్యా ఈశ్వర.
శతకోటి భక్తులు శరణంటూ నిన్ను శంకర ఆర్తితో వేడుతూ ఆరాధిస్తుండ్రు ఈశ్వర.
శతకోటి భక్తులు శరణంటూ నిన్ను శంకర ఆర్తితో వేడుతూ ఆరాధిస్తుండ్రు ఈశ్వర.
ముల్లోకాలేలేటి ముక్కంటి ఈశా శంకర భక్తుల బాధలు తీర్చరావయ్యా ఈశ్వర.
ముల్లోకాలేలేటి ముక్కంటి ఈశా శంకర భక్తుల బాధలు తీర్చరావయ్యా ఈశ్వర.
భక్తుల బాధలు తీర్చరావయ్యా ఈశ్వర.
భక్తుల బాధలు తీర్చరావయ్యా ఈశ్వర.
జగమంతా నీదే కదరా జంగమా, జనమందరూ పూజించే శివలింగమా, అర్థమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా, నాగుపాము నీ మెడలో నా హారమా, నరులనెప్పుడుగా చెడు సంహారమా, తలన గంగ ఉన్నా తీరని దాహమా, జోలె వట్టి తిరగడము నీకవసరమా, నిండు నలుపు రూపమా, నిజాలేంటో చూపమా, జంతు చర్మ దేహమా, అంతులేని సందేహమా, అర్థమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా, జగమంతా నీదే కదరా జంగమా, జనమందరూ పూజించే.